హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా రాఘవేంద్ర శైలు అయితే పనుకొని ఉండారులేండి, ఇంకా లేలేదు వాళ్ళు. నేనైతే రెడీ అయిపోయినాను. శైలుకైతే ఎస్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్ నడుస్తుంది, అందుకే శైలుకైతే స్కూల్ మధ్యాహ్నం పైన. ఇంకా నేను ముగ్గు అయితే పెట్టుకున్నాను, పసుపు కుంకుమ అంతా పెట్టేసి. ఇంక ఈరోజు అయితే శుక్రవారం లేండి, ఇంక అందుకే ఇంకా పూజ అయితే చేసుకుందాము అనేసి ఇంకా పిల్లోళ్ళు అయితే లేట్గా లేస్తాము అని చెప్పి ఇంక అందుకే పూలయమ్మ రాలేదు, ఇంకా అందుకే ఏం ఎత్తుకోలేదు. పూసామాన్ అంతా అట్టట్టే ఉందిలేండి. ఇంకా పూలయమ్మ వచ్చినాక రెడీ చేసుకుంటాను. ఇంకా వంట అయితే చేసేస్తాను. ఇంకా మునక్కాయలు అన్నీ తెచ్చింది, కూరగాయలు అన్నీ వేసి సాంబార్ అయితే చేసినాను. సాంబార్ చేసి ఇంకా అన్నం అయితే చేసినాను. ఇంకా కూరగాయలు చాలా ఇచ్చిండే ఇక్క, ఇంకా కొన్ని వేసేసి కొన్ని అయితే వాళ్ళకి ఇచ్చేసినాను లేండి. ఎక్కువ వేయను నేను, చాలా ఇస్తుంది అమ్మ, ఎప్పుడు అడిగే పోతాం కదా అనేసి. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది, అన్నం చేసినాను. ఇంకా మునక్కాయలు ఫ్రై అయితే చేసినాను. మునక్కాయలు ఒక గుడ్డు తెచ్చిండి, ఇంకా మునక్కాయలు ఫ్రై అయితే చేసేసినాను లేండి. ఇంకా హాయ్ అయితే చెప్తాను మీకు అందరికీను. ఇంకా నేనైతే ఇంకా క్యారీ కట్టుకొని రెడీ అయిపోవాలా. ఇంకా పూలమ్మ అయితే వచ్చేసింది. ఇంకా పూజ అయితే అయిపోయా, పూజ చేసేసి
గాలి గాలి.
పూజ అయితే అయిపోయిందిలేండి. ఇంకా పూలమ్మ అయితే దండికి ఇచ్చింది పూలు, కొన్ని ఎక్కువ ఉండయి తీసుకోమ్మా అనేసి. ఇంకా నేనైతే పొద్దున్న లేసినాం లేండి. ఇంకా అన్ అనుకోలేదు సడన్గా అయితే హాస్పిటల్కి అయితే పోతున్నాం లేండి. ఎందుకంటే నాకు రేషం లేదు, ట్యూబులు తక్కువ ఉన్నాయి, రేషము తక్కువ ఉంది. అందుకనేసి ఇంకా రాఘవేంద్రని తోడుకొని హాస్పిటల్ కన్నా పోదాము అనేసి పోతున్నాము. ఇంకా సెకండ్ సాటర్డే పిల్లలకు కూడా రజా ఉంది. ఇంకా రాఘవేంద్ర సోమవారం నుంచి స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, ఆదివారం పోదాం అనుకోండి. ఇంకా నాకి రజా ఉంది, రాఘవేంద్రకి రజా ఉంది. అందుకే ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చేద్దాము అనేసి పొద్దున్న మూడు గంటలకే లేసినాను లేండి. నిద్ర రాలేదు. ఇంకా ఏడన్నా పోవాలంటే నాకు నిద్ర రాదు. అలారం పెట్టిండే రాఘవేంద్ర. ఇంకా మా ఇంటాయన నైట్ చేస్తున్నాడు కదా, మా ఇంటాయన అయితే నాలుగున్నరకే ఫోన్ చేసినాడు, లేసినావా అమ్మ అనేసి. నేను అప్పటికే లేచి నీళ్ళు పోసుకొని రెడీ అయిపోయింటి. ఇంకా బస్ అయితే ఎక్కేసినాము. ఆ బస్ అయితే ఆరు గంటలకు వచ్చింది లేండి. ఐదున్నర లీడ్స్ పెట్టి ఇంకా పోయినాము. కాఫీ తాగేసి ఇంకా బస్సులో అయితే ఎవరు రాలేదు. నేను రాఘవేంద్రకి ఇంకా మబ్బు అట్లే ఉంది, నిద్ర అయితే వస్తుంది వానికి. ఇంకా బస్సులో అయితే పోతున్నాము టీ తాగేసి. అక్కడ చూడండి లైట్లు ఎట్లా వస్తున్నాయో, అగ్గిలాగుంది అని రాఘవేంద్రకి అదే చెప్తాన్నా. రాఘవేంద్ర వండుకుని వెనకాల చూడు ఎట్లా కనిపిస్తుంది అన్నాడు. ఇంకా ఇదైతే హాస్పిటల్కి పోతున్నాము. తెల్లారిపోయింది చూడండి, అప్పుడైతే మబ్బు ఉండే, ఇంకా ఇప్పుడు తెల్లారిపోయింది. ఇంక కొంచెం బిల్డింగులు బాగా కనిపిస్తున్నాయి, అందుకే కొంచెం వీడియో అయితే తీసిండాడు రాఘవేంద్ర. ఇంకా కిటికీ అయితే తీస్తాడాడు, అది రాలేదు, కొంచెం టైట్గా ఉంది కిటికీ అయితే. ఇంక అట్లే తీస్తానులేమ్మా అని తీస్తున్నాడు.
బాగా కనిపించినాయి బిల్డింగ్లు అన్నీను, బాగా చూసేదానికి పైనుంచి, అందుకే తీసినాంలేండి. బాగుండే చూసేదానికి, నాకు బాగా నచ్చుతుంది ఇట్లా అవన్నీ చూసేదానికి. ఇంకా బస్ స్టాండ్ అయితే వచ్చేస్తుంది మాకు. ఇంకా బస్సులు అయితే ఆడ నిలిపేస్తారు, కనిపిస్తుందా మీకు అందరికీను. ఇంకా ఆడైతే బస్సు స్టాప్ అయితే వచ్చేస్తుంది మాకు. ఇంకా బస్సు అయితే దిగేస్తున్నాం లేండి. ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము. ఇంకా బస్సులు అయితే దండిగా ఉన్నాయి. మేము పైన బ్రిడ్జి నుంచి వస్తున్నాం కదా, వీడియో అయితే బాగా కనిపించే. ఇంకా రాఘవేంద్రనే తీస్తున్నాడు, ముందు కూర్చున్నాడు కదా. ఇంకా ఆడైతే టిఫిన్ తినేసినాము, హోటల్ కనిపిస్తుంది కదా మీకు. ఇంకా ఆడైతే టిఫిన్ తినేసి హాస్పిటల్కి అయితే వచ్చేసినాం లేండి. ఇంకా ఆడంతా కెమెరాలు ఉన్నాయి, నాకు తీసే కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే కెమెరాలు చుట్టూ పెట్టింటారు. ఇంకా ఇంటికైతే
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చినాంలేండి, ఇప్పుడే వచ్చింది. ఇంకా ఉడకైతే ఫుల్గా కొడుతూ ఉంది. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చేసినాము. ఇంకా శైలుకైతే కుష్కా అయితే తెచ్చుకున్నాను లేండి. ఇంకా ఇప్పుడు వంట చేసేకి అయ్యలేదు అని చెప్పి ఇంకా కుష్కా అయితే కట్టించుకొని వచ్చినాను హోటల్లో. ఇంకా రావేంద్ర అయితే వచ్చినాడు, ఇద్దరు వచ్చులేండి ఇప్పుడే. ఇంకా తినేసి వీడియో కంటిన్యూ చేస్తా. ఫుల్గా ఆకలి అవుతా ఉంది, టైం వచ్చేసి రెండు అయింది. మా ఇంటైనా నిన్న పొగులు చేసి పొద్దున రాత్రి నైట్ చేసి ఇంకా రాలేదు ఇంటికి. ఇంకా ఫోన్ చేయాలి ఇప్పుడు, అప్పుడే ఫోన్ చేసి నన్ను లేండి. ఇంకా హాస్పిటల్లో ఏం జరిగింది ఏమి అని చెప్తాను, కొంచెం కడుపుకి ఏమైనా వేసుకొని చెప్తాలేండి, ఆకలి అవుతుంది. ఇంకా కుష్క అయితే తెచ్చినాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేసేసినాను లేండి. ఇంకా భోజనం చేసి కూర్చున్నాము. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చేసినాం కదా. ఇంకా రాఘవేంద్రకి అయితే బాగుంది, పర్లేదు. ఇంకా మేడం చెప్పింది రావద్దండ, ఇంకా ఏం పర్వాలేదు బాగున్నాడు అని చెప్పా. ఇంకా అంతా చూసి బాగుంది అని చెప్పినారు, పర్వాలేదు. ఇంకా అదే నేను స్కూల్కి పంపిస్తా అంటే చెప్పలేదు మేడంకి. సైకిల్ తొక్కొచ్చా మేడం, వాడు మూడు మైళ్ళు పోవాలా స్కూల్కి సైకిల్లో అని అడిగితే మేడము అస్సలు సైకిల్ తొక్కకూడదు, మూడు నెలలు ఎక్కువ దూరం జర్నీలు చాలా అట్లా చేయకూడదు అని చెప్పినారు. కొంచెం పర్లేదు బాగున్నాడు, అదే హుషారుగా చూసుకోవాలంట అట్లా చెప్పినారు, సైకిల్ తొక్కకూడదు అనేసి. ఇంకా అందుకే ఇంకా మా ఇంటాయనకి ఫోన్ చేసి చెప్పినాను, మేడం వాళ్ళు ఇట్లా అంటా ఉండారు అనేసి. ఇంకా స్కూల్కి పంపించిండేది రెండు రోజుల నుంచి సైకిల్లో పోయిండేది నేను చెప్పలేదు, ఇంకా చెప్తే అరుస్తారు అనేసి ఇంకా నేను చెప్పలేదులేండి. ఇంకా నేను చెప్పలేదు అట్లా అనేసి. ఇంకా మేడం వండుకొని అట్లానే హుషారుగా చూసుకోండా, ఏడ పంపించొద్దండి సైకిల్లో అనేసి. కావాలంటే ఇంట్లో అప్పుడే వాకింగ్ లాగా చేసుకోండి, కొంచెము బయట ఆడవద్దు, చాలా దూరం వద్దు అని చెప్పింది. బస్సుల్లో కొంచెం జర్నీ చేస్తే ఏం పర్వాలేదు, ఇప్పుడు పై వస్తుంది, బాగే ఉన్నాడు, ఏం కాలేదు. ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్పాలా, ఇంకా మా లడ్డూదైతే రేపు బర్త్డే ఉంది. ఇంకా ఫోన్ చేసిండే పాపము దేవిను మళ్ళా లడ్డు గారు ఫోన్ చేసిండ్రి రమ్మని. ఇంకా వచ్చేవారము మా అన్నకైతే సాంబ్రాణి వేస్తా అండారులేండి వాళ్ళు. ఇంకా అందుకే నేను చెప్తుని వచ్చేవారం వస్తామమ్మా, ఈ వారం వచ్చి మళ్ళీ వచ్చేవారము అంటే అయ్యలేదు నాకు అని చెప్పుతుంది. ఇంకా శైలు కొంచెం ఏడ్చింది లేండి పోవాలా అనేసి. ఇంకా వద్దుమా వచ్చేవారం పోవాలా అని చెప్పినాను. ఇంకా వచ్చేవారం అయితే పోతున్నాము. ఇంకా మా లడ్డుకైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అందరూ. Happy birthday,
Birthday.
Happy new year.
happy new year కాదు, హ్యాపీ బర్త్డే చెప్పండి, విషెస్ చేయండి బాగుండాలా అనేసి. ఇంకా వాళ్ళ నాన్న అయితే లేడండి, వాళ్ళ నాన్న చనిపోయినాడు కదా.
కట్ చేయమను.
కట్ మాకు ఆమె. ఇంకా విషెస్ అయితే చేయండి వానికి బాగుండాలా అనేసి. ఇంకా చదువుకుంటాడు వాడును. ఇంకా వచ్చేవారం అయితే మేము ఊరికి పోతున్నాము. మా ఇన్నకైతే సాంబ్రాణి వేసకి పెద్ద పండుగ చేస్తుంది మా దేవి, పోతున్నాము. ఇంకా మాత్రలు అయితే అన్నీ తీసుకొని వచ్చినాను. మాత్రలు అయితే ఇచ్చిండారు, చూపిస్తాను ఉండండి ఏమున్నాయో మాత్రలు అయితే. అవి రోజుకి వేసుకోవాలంట ఒక్కోటి. అన్నీ తెచ్చి ఇట్లే పెట్టినాను ఈడే.
ಚೆನ್ನಾಗಿದೆಯಲ್ಲ ಎಲ್ಲ ನಾನು
రాఘవేంద్రది రిపోర్ట్లు ఇవన్నీ. ఇంకా మాత్రలు అయితే ఇన్ని ఇచ్చినారు,
ನೀನೇ ಯಾಕೋ ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
మాత్రలు అయితే ఇన్ని ఇచ్చినారు. ఇవి మూడు రకాలు, ఇవి మూడు రకాలు ఇచ్చినారు. ఇవి మూడు, ఇవి మూడు, రెండు మధ్యాహ్నం మధ్యాహ్నం వేసుకోవాలంట ఇవి. ఇది బ్లడ్ పడేకి అప్పుడు ఆపరేషన్ చేసినారు కదా అందుకనేసి. ఇంక ఇన్ని మాత్రలు అయితే ఇచ్చినారులేండి. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చేసినాము. ఇంకా రావద్దండి అని చెప్పినారు హాస్పిటల్కి అయితే. ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంకా రాఘవేంద్రని అయితే కొంచెం హుషారుగా చూసుకోవాలా, సైకిల్ ఇచ్చలేదని చెప్పినాను. ఇంకా మా ఇంటి ఆయనే తోడుకొని పోతాడు, మా ఇంటి ఆయనే తోడుకొని వచ్చి ఇస్తాడు. ఇంకా అట్లే చెప్పినాను, సైకిల్ అస్సలు ముట్టుకోకూడదంట పిల్లోడు, అస్సలు ముట్టని అంటే ముట్టనియొద్దండ మూడు నెలలు అని చెప్పినారు. ఇంకా ఇంకా అంతా చూపించుకొని వచ్చేసినాము. ఇంకా బాగుండాడు. ఇంక హుషారుగా మూడు నెలలు చూసుకుంటే చాలు. ఇంకా సార్ వాళ్ళకి ఆడ చెప్పినాను ఫోన్ చేసి, ఆడేకి ఇడియొద్దండి సార్ అనేసి. ఇంకా సార్ అయితే బయటకి ఎక్కడా పంపిస్తలేదు, స్కూల్ చదివేకి మాత్రమే పెట్టుకుంటా అంటారు రాఘవేంద్రని. చూడండి బిల్డప్లు ఇస్తున్నాడు కోమలకు పోయినట్టు. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం మనము. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
సండే.
ఈరోజు చేయమ్మా స్పెషల్.
ఏమి? దీనికి ఎప్పుడు స్పెషల్ రే. నాకు చాలా అయిపోయి వచ్చి కూర్చున్నాను, స్పెషల్ కావాలంట. ఐస్ తినింది, కుష్కా తినింది, ఇంకేం రా.
కడుపు ఖాళీ.
వెళ్ళు అన్నం తినుకో. దోశలు
దోశ వేసుకొని తినిపో ఖాళీ అయితే.
అద్ద అద్ద బాగుంది.
అయితే
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి మాకు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి బా వీడియో అయితే. ఇంకా మా పెళ్లి ఫోటోలు ఎవరైనా చూడాలనుకుంటే కామెంట్ చేయండి.
అమ్మ
పెళ్లి ఫోటోలు అయితే దండిగుండాయి చూపించేవి, ఎవడన్నా చూపిస్తాను. మా రాఘవేంద్ర నవ్వుతా ఉన్నాడు. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి. ఎక్కడ కిస్ చేయకుండా చూడండి వీడియో అయితే.
మిస్ అమ్మా
మిస్సే
నొక్కిస్తానండి.
మిస్ చేయకుండా,
మిస్ అనాల, కిస్ కాదు.
ఎక్కడ కిస్ నువ్వు చెప్పు రాఘవేంద్ర.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మిస్ చేయకుండా.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.